హలో ఆనంద్ నేను రీచ్ అయిపోయాను ఎక్కడున్నావు అప్పుడే రీచ్ అయిపోయా యా నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి వస్తున్నా వస్తున్నా నువ్వు డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికా మీ ఇల్లు కట్టు కట్టువైపు ఉంది ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో వస్తున్నా అచ్చా లిసన్ నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వ ఓకే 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 బాయ్ బ్రో ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్ రెట్రో బేస్ పెంచు హలో తేజు ఎగ్జామ్ ఎలా రాసావు ఏంటి ఓ వెరీ గుడ్ సరేలేవే వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా ముందు ఆనంది కలవని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది మన యాడ్ ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయి చాలా ఈగర్ వెయిట్ చేస్తుంది తన ప్రియుడు వస్తాడని ఆక్సో మినరల్ వాటర్ తో తన దాహం తీరుస్తాడని ఆ దాహం తీరిని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ లో రిఫ్లెక్ట్ అవ్వాలి హలో ఏంటి ఎక్కడున్నావు వస్తున్నావా టెన్ మినిట్స్ బయలుదేరుతున్నా ఇంకా బయలుదేరలేదా ఒక్క టెన్ మినిట్స్ వచ్చేస్తున్నా ఆనంద్ నీకు టైం లేకపోతే నాకు చెప్పు నేను వెనక్కి వెళ్ళిపోతా హే ఏముంది అప్సెట్ అవడానికి ఆనంద్ నిన్న పనులన్నీ ఆపుకొని నీ కోసం వచ్చాను నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు ఎప్పుడో ఏదో ఒక రీజన్ ఉంటుంది దగ్గర లేదమ్మా జస్ట్ ఫ్యూ మినిట్స్ అవును నువ్వు ఇక్కడ రావచ్చు కదా నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది అవును బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన పెద్ద దూరం ఏం కాదు ఆనంద్ నాకు బాబాయ్ హోటల్ ఎక్కడో తెలియదు ఈ కాంప్లికేషన్ అంతా దీనికి హ్యాపీగా ఆటో ఎక్కితే ఫైవ్ మినిట్స్ ఇక్కడ ఇక్కడ ఓకే నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్ లో స్ట్రైట్ వస్తే సెకండ్ లెఫ్ట్ యాక్చువల్లీ థర్డ్ లెఫ్ట్ అర్థమైందిగా ఆ స్ట్రీట్ లో రాగానే నాకు కాల్ చేయను ఏ హే సారీ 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 రియలీ సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ లేట్ అయిపోయింది చాలా ట్రై చేశాను టూ మచ్ ఆఫ్ వర్క్ ఒక ట్యూన్ అర్జెంట్ గా డెలివరీ చేయాలి అందుకే లేట్ అయింది థ్యాంక్స్ నా కోసం వెయిట్ ఆ హాయ్ ఆనంద్ విజయ్ ఓ విజయ్ వండర్ఫుల్ హరే తను నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి నేనే రమ్మన్నా నువ్వు రాలేదని ఓ యా యా తంది విజయవాడే కదా

నమ్ము మోని అరక్షరా ఒక్కోసారి మనం వర్క్ లో స్టక్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ బిగ్ డీల్ ఇట్ ఇస్ ఈస్ బిగ్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ చేయించావు నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నావు దట్స్ ఇట్ అంతేనా నేను ఇక్కడికి వచ్చి నేను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అలీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని అన్ని అన్ని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ అలాట్ నాట్ జస్ట్ ఫిజికలీ ఇమోషనలీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్లి అవుతుందని కానీ నువ్వు ఖమాన్ అక్షరా చెప్పా కదా గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా సారీ పదా అందరు కలిసి లంచ్ ఎక్కడ ఇట్స్ ఓకే నో ఆనంద్ ఇట్ ఈస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే కరెక్ట్ గా అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే ఐదు నిమిషాల్లో నువ్వు నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకిచ్చిన ఇచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యా రెస్లెస్నెస్ నేను డీలే చేసిన నువ్వు వీగర్గా వెయిట్ చేసిన రోజులు ఆనంద్ అన్నీ అన్ని మారిపోయాయి అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు వై ఆనంద్ వై ఆగు విజయ్ ఇది నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ అనే ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు మేము కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే దాన్ని వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను రేపొద్దున పెళ్లి అయ్యాక నువ్వు ఇంకా మారిపోతే నేను ఏం చెయ్యాలి పెళ్ళైపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను డి అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు ఐ ఐవ్డ్ ఆన్ అని చెప్పాను యు థింక్ ఐ షుడ్ మూవ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది ఇట్స్ టూ లేట్ అక్షర అని ఇజ్ ఇట్ టూ లేట్ ఆనంద్ చెప్పా ఆనంద్ ఇట్స్ స్టిల్ నాట్ లేట్ అని నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు

ఏది నీ చేయదాటలేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోవాలనుకుంటున్నావు అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన ఇద్దరు దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్ అక్షర ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హెదరు విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించెదరు ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు హంచెదరు కథ నచ్చినట్టుంది ఇంకోటిస్తా కలయిదని నిజమిదని తెలియదులే బ్రతుకింతేనులే ఇంతేనులే మనం ఏం తన ఏడుపు కొట్టు పాట ఏరా నా సిచ్యువేషన్ తెలిసే పాడుతున్నావా ఏమైందిరా మబ్బు లేకుండా పిడుగు పడుతున్నానా పడదు కానిక్కడ పడింది ఓ తొందరపడ్డావే లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నావు నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని ఆలోచించడానికే కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు వెనక్కి వేయలేను పెళ్లి అయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్ లో అవ్వకూడదు కదా అయినా లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది జరిగింది అయినా వర్షం పడి మ్యాచ్ ఒక లేట్ అయితే మనం వెయిట్ చేయవానా ఎందుకు వెయిట్ చేయం నేను రావడం కాస్త లేట్ అయింది ఆ మాత్రానికి నేను మారిపోయాను ఇంతకు ముందులా లేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటుందేంట నానా అయినా ఆట మధ్యలో వదిలి వెళ్ళిపోవడం చీటింగ్ కదనానా వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నంత ఓపిక నీకుండాలి అప్పుడు ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఇప్పుడు ఓ బోర్ వేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం ఇంకో బోర్ అవుతాం ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ అంతే మీ అబ్బాయితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు కొన్ని వదిలేయాలి కొన్ని డిఫెన్స్ ఆడాలి లేకపోతే అవుట్ అయిపోతారా ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగిల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి అంతేగాని ఆట మధ్యలో వదిలేయకూడదు ఏంటి అర్థమైందా అర్థమైందా నీకు అర్థం కావడం కాదు అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి ఏంటి మందు ఎక్కడ పెట్టాను గ్లాస్ అటుంది ఏంటి నేను మధ్యలో చిన్న సిక్కు